హాయ్, హలో, నమస్తే అండి. నేను మీ శిరీషని. నేను ఈరోజు మనం బొబ్బరి పప్పుతో పునుగులు, గారెలు, అట్లు వేసుకుంటాం కదా. నేను ఈరోజు దిబ్బరొట్టు వేస్తున్నానండి బొబ్బరి పప్పుతో వరి నూక కలిపి. చూసారు కదా, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. పప్పు గ్రైండర్లో వేసినప్పుడు పచ్చిమిర్చి, అల్లం వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. తర్వాత ఉల్లిపాయ ముక్కలు కలుపుకుంటే చాలా బాగుంటుంది వరి నూకతోటి. ఈ విధంగా ప్యాన్ పెట్టుకొని ఇలా దెబ్బ రొట్టెలా వేసుకోవాలి, మినపట్టులాగా. ఈ బొబ్బరి రొట్టె అడుగు భాగం బాగా అయ్యింది కదా, సో ఇప్పుడు అది రివర్స్ చేసుకున్నా ఈ విధంగా వచ్చింది. చాలా బాగుంది చూడడానికి. చూసారు కదా, రొట్టె అయితే రెడీ అయిపోయిందండి. చాలా హెల్తీగా జీలకర్ర వేసుకొని వేసుకుంటే చాలా బాగుంటుంది అట్టు అనేది. స్మెల్ అయితే చాలా అదిరిపోతుంది. ఎందుకంటే నేను పచ్చిమిర్చి, అల్లం గ్రైండ్ చేసి వేసాను కదా పప్పుతోటే. సో ఫ్లేవర్ అయితే ఇంకా స్మెల్ అనేది చాలా బాగుంది. దాని మీద ఆనియన్స్, నెక్స్ట్ జీలకర్ర వేసుకుంటే ఇంకా టేస్టీగా ఉంది. చూసారు కదా, రొట్టె అనేది రెడీ అయిపోయిందండి. ఇలా ప్లేట్లోకి ఈ విధంగా సర్వ్ చేసుకున్నాను. ఇప్పుడు ఒక మూడు పీసెస్ లాగా కట్ చేసుకుంటే ఇంకా బాగుంటుంది. అంతేనండి. చూసారు కదా, రొట్టె అనేది పీసెస్లా కట్ చేసుకున్నాను. చాలా అంటే చాలా బాగా వచ్చింది. ఇవి చూసారు కదా, లోపల కూడా చాలా బాగా డీప్ ఫ్రై అయింది మంచిగా. మీరు కూడా ఇంట్లో ఈ విధంగా హెల్తీగా చేసుకోండి. మీ పిల్లలకు కూడా ఈ విధంగా పెట్టుకోండి. ఇది చాలా డైట్ ఫుడ్, వాకింగ్ చేసిన వాళ్ళకి ఇంకా బాగుంటుంది. సో చూసారు కదా, బొబ్బరితో బొబ్బరి పప్పుతో తయారు చేసిన మినప మినపట్టు వల్లే దిబ్బరొట్టు. సో నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రై సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో చూసిన వాళ్ళందరికీ thank you so much all. ఈ విధంగా ఇలా చట్నీ చేసుకొని పెట్టుకుంటే ఇంకా బాగుంటుంది. Thank you so much.